ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః, ఆరవ అధ్యాయము, ఆత్మ సంయమ యోగము. ఈ అధ్యాయం యొక్క సారాంశము తెలుసుకుండే ముందు ఈ అధ్యాయమునకు ఈ పేరు ఎందుకు వచ్చిందో మనం ముందు తెలుసుకుందాము. ఈ అధ్యాయమునకు ఆత్మ సంయమ యోగము అని పేరు. దీనినే ధ్యాన యోగమని కూడా చెప్తారు. ఇక్కడ ఆత్మాను పదమునకు శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవన్నీ ఉన్నాయని అర్థము. వాని అన్నింటి యొక్క నిగ్రహం ఎలా సాధించాలో ఆ పద్ధతులన్నీ చక్కగా ఈ అధ్యాయములో బోధింపబడ్డది కాబట్టి దీనికి ఆత్మ సంయమ యోగము అని పేరొచ్చింది. పూర్వ అధ్యాయముతోటి ఈ అధ్యాయమునకు గల సంబంధము తెలుసుకుందాం. 5వ అధ్యాయ ప్రారంభంలో కర్మ సన్యాసము గొప్పదా అంటే జ్ఞానయోగము గొప్పదా, కర్మయోగము గొప్పదా అనే అర్జునుని ప్రశ్నను పునస్కరించుకొని శ్రీకృష్ణ పరమాత్మ రెండూ గొప్పవే అని, అయినా కూడా సాధకులకు మొట్టమొదట కర్మయోగమే సులభ సాధ్యం అవుతుంది కాబట్టి శ్రేయస్కరమని చెప్పారు. ఆ రెండు మార్గములను గూర్చి క్షుణ్ణముగా విచారణ చేసి చిట్ట చివరికి ఆ రెండింటికి సహాయభూతముగా ఉండేటట్టి ధ్యాన యోగము అంటే ఆత్మ సంయమ యోగమును కొంచెం ప్రస్తావించారు. కానీ దానిని గూర్చి అక్కడ వివరంగా చెప్పలేదు. అందుకే ఈ 6వ అధ్యాయంలో పూర్తిగా ఆ ధ్యానయోగము అంటే ఆత్మ సంయమ యోగాన్ని చక్కగా వర్ణించాలి అనుకుని గీతాచార్యులు ప్రప్రథమముగా నిష్కామ కర్మయోగమును గురించి ఒక రెండు మాటలను చెప్పదలచి ఈ విధముగా అధ్యాయమును ఆరంభిస్తున్నారు. 6వ అధ్యాయంలోని శ్లోకాల సారాంశం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ భగవాను పలుకుతున్నారు, కర్మఫలమును ఆశ్రయింపకుండా కర్తవ్య కర్మలను ఆచరించిన వాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కానీ కేవలము అగ్నికార్యములను త్యజించినంత మాత్రమున సన్యాసి కాడు. అలాగే కేవలము క్రియలను త్యజించినంత మాత్రమున యోగి కూడా కాడు. ఓ అర్జున, సన్యాసము అని పిలువబడున్నదే యోగము అని తెలుసుకో. ఎందుకంటే సంకల్ప త్యాగము చెయ్యని వాడెవ్వడు యోగి కాలేడు. యోగారూఢ స్థితిని పొందగోరే మననశీలుడైన పురుషునకు నిష్కామ కర్మాచరణము వలననే యోగప్రాప్తి కలుగుతుంది. యోగారూఢుడైన పురుషునకు సర్వసంకల్ప రాహిత్యమే మోక్షప్రాప్తికి మూలమవుతుంది. ఇంద్రియ భోగములయందు కర్మలయందు ఆసక్తుడు కాక సర్వసంకల్పములను త్యజించిన పురుషుడు యోగారూఢుడు అని చెప్పబడతాడు.
మనుజుడు ఈ సంసార సాగరము నుండి తనను తానే ఉద్ధరించుకోవాలి. తనకు తానే అధోగతి పాలు కారాదు. ఎందుకంటే లోకములో వాస్తవముగా తనకు తానే మిత్రులు, తనకు తానే శత్రువులు. మనస్సును, ఇంద్రియములను, శరీరమును జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు. అట్లు జయింపని వాడు తనకు తానే శత్రువు. అంటే జితేంద్రియునకు మనస్సు, ఇంద్రియములు, శరీరము భగవంతుని ప్రాప్తి కోసము మిత్రునిలాగా సహకరిస్తాయి. అట్లు కాకుండా జితేంద్రియుడు కాని వాని మనస్సు, ఇంద్రియములు, శరీరము శత్రువునిలాగా ప్రవర్తించి లక్ష్య సాధనకు అవరోధములుగా నిలుస్తాయి. శీతోష్ణములు, సుఖదుఖములు, మానావమానములు మొదలగు ద్వంద్వములయందు అంతఃకరణ వృత్తులు నిశ్చలముగా ఉండి స్వాధీనమైన ఆత్మగల పురుషుని జ్ఞానమునందు సచ్చిదానంద ఘనపరమాత్మ చక్కగా స్థితుడై ఉంటాడు. అంటే పరమాత్మ తప్ప అతని జ్ఞానమందు అన్యమేదీ ఉండదు. పరమాత్మ ప్రాప్తి నందిన యోగి యొక్క అంతఃకరణమునందు జ్ఞాన విజ్ఞానములు నిండి ఉంటాయి. అతడు వికారరహితుడు, ఇంద్రియాదులను పూర్తిగా వశపరుచుకొనినవాడు. అతడు మట్టిని, రాతిని, బంగారమును సమానముగా చూస్తాడు. సుహృదులయందు, మిత్రులయందు, శత్రువులయందు, ఉదాసీనులయందును, మధ్యస్థులయందును, ద్వేషింపతగిన వారి యందును, బంధువులయందును, ధర్మాత్ములయందును, పాపులయందును సమబుద్ధి కలిగి ఉండువాడు మిక్కిలి శ్రేష్ఠుడు. శరీర ఇంద్రియ మనస్సులను స్వాధీనపరుచుకొనినవాడు ఆశారహితుడు. భోగ సామాగ్రిని ప్రోగు చెయ్యనివాడు అయిన యోగి ఒంటరిగా నిర్జన అంటే ఏకాంత ప్రదేశమున కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మయందు లగ్నము చెయ్యాలి. పరిశుభ్రమైన ప్రదేశమున క్రమముగా దర్భాసనమును, జింక చర్మమును, వస్త్రమును ఒకదానిపైన ఒకటి పరిచి అంత ఎక్కువగాని తక్కువగాని కాకుండా సమానమైన ఎత్తులో స్థిరమైన స్థానమును ఏర్పరచుకోవాలి. ఆ ఆసనము పైన కూర్చొని చిత్తేంద్రియ వ్యాపారములను వశమునందుంచుకొని ఏకాగ్రత గల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై ధ్యానయోగమును సాధన చెయ్యాలి. శరీరమును, మెడను, శిరస్సును నిటారుగా, నిశ్చలముగా, స్థిరముగా ఉంచి చూపులను ఏ దిక్కునకు పోనీయక తన నాసికాగ్ర భాగమునందే దృష్టిని నిలపాలి. ధ్యానయోగి ప్రశాంతాత్ముడై భయరహితుడై బ్రహ్మచర్య వ్రతమును పాటిస్తూ మనోనిగ్రహముతో మత్పరాయణుడై నిశ్చలుడై ఉండాలి. మనోనిగ్రహశాలి అయిన యోగి నిరంతరము పరమేశ్వరుడనైన నా స్వరూపమునందే ఆత్మను ఈ విధముగా లగ్నము చేసి నా యందున్న పరమానందమునకు పరాకాష్ఠ రూపమైన శాంతిని పొందుతాడు. అర్జున, అతిగా భుజించువానికి, ఏ మాత్రము భుజింపని వానికి, అతిగా నిద్రించువానికి, ఎల్లప్పుడూ ఏ మాత్రము నిద్రింపక మేల్కొని యుండువానికి ఈ యోగసిద్ధి కలుగదు. ఆహార విహారములయందు, కర్మాచరణములయందు, జాగ్రత్త స్వప్నాదులయందు యథాయోగ్యతగా ప్రవర్తించువానికి దుఃఖనాశకమగు ధ్యానయోగము సిద్ధిస్తుంది. చిత్తమును పూర్తిగా వశమునందుంచుకొని దానిని పరమాత్మయందే స్థిరముగా నిలిపినప్పుడు పురుషుడు సర్వభోగములయందు స్పృహారహితుడవుతాడు. అప్పుడతను యోగయుక్తుడు అనబడతాడు. వాయు ప్రసారము లేని చోట నిశ్చలముగా నుండు దీపములాగా యోగికి వశమై ఉన్న చిత్తము పరమాత్మ ధ్యానమున నిమగ్నమై ఉన్నప్పుడు నిర్వికారముగా నిశ్చలముగా ఉంటుంది. ధ్యానయోగ సాధన చేత నిగ్రహింపబడిన చిత్తము ఉపరతిని పొంది పరమాత్మను ధ్యానించుట ద్వారా పవిత్రమైన సూక్ష్మ బుద్ధితో ఆ భగవానుని సాక్షాత్కరింప చేసుకొని యోగి ఆ సచ్చిదానంద ఘనపరమాత్మ యందే సంతుష్టుడవుతాడు. బ్రహ్మానందానుభవము ఇంద్రియాతీతమైనది, పవిత్రమైన సూక్ష్మ బుద్ధి ద్వారా మాత్రమే గ్రాహ్యమైనది. ఆ బ్రహ్మానందమును అనుభవిస్తూ దాని యందే స్థితుడై ఉన్న యోగి పరమాత్మ స్వరూపము నుండి ఏ మాత్రము విచలితుడు కానే కాడు. పరమాత్మ ప్రాప్తి రూప లాభమును పొందినవాడు అనగా భగవంతుని సాక్షాత్కారమును పొందినవాడు మరే ఇతర లాభములను గూర్చి దానికంటే అధికమైన దానిగా తలపడు. బ్రహ్మానందానుభవ స్థితిలో ఉన్న యోగిని ఎట్టి బలవద్దుఃఖములు కూడా చెలింపజేయజాలవు. దుఃఖరూప సంసార బంధము నుండి విముక్తిని కలిగించు ఈ స్థితిని భగవత్ సాక్షాత్కార రూపస్థితిని యోగము అని చెప్తారు. అట్టి యోగమును దృఢమైన ఉత్సాహపూరితమైన అనిర్వణ చిత్తముతో నిశ్చయముగా సాధన చెయ్యాలి. అంటే విసుగులేని చిత్తముతో నిశ్చయముగా సాధన చెయ్యాలి.
సంకల్పము వలన కలిగిన కోరికలనన్నింటినీ నిశ్శేషముగా త్యజించి ఇంద్రియ సముదాయములను అన్ని విధములుగా మనస్సులో పూర్తిగా నిగ్రహించాలి. క్రమక్రమముగా సాధన చేస్తూ ఉపరతిని పొందాలి. ధైర్యముతో బుద్ధిబలముతో మనస్సును పరమాత్మయందు స్థిరమునర్చి పరమాత్మ తప్ప మరి ఏ ఇతర విషయమును ఏ మాత్రము చింతింపరాదు. సహజముగా నిలకడలేని చంచలమైన మనస్సు ప్రాపంచిక విషయములయందు విశృంఖలముగా పరిభ్రమిస్తూ ఉంటుంది. అట్టి మనస్సును ఆయా విషయముల నుండి పదే పదే మరల్చి దానిని పరమాత్మయందే స్థిరముగా నిలపాలి. ప్రశాంతమైన మనస్సు కలవాడు, పాపరహితుడును, రజోగుణము శాంతమైనవాడు, అనగా ప్రాపంచిక కార్యములయందు ఆసక్తి తొలగినవాడు, సచ్చిదానంద ఘన పరమాత్మయందు ఏకీభావమును పొందినవాడును అయిన యోగి బ్రహ్మానందమును పొందుతాడు. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్త రీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమనరుస్తూ పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమిత ఆనందమును హాయిగా అనుభవిస్తాడు. సర్వవ్యాప్తమైన అనంత చైతన్యమునందు ఏకీభావ స్థితిరూప యోగయుక్తమైన ఆత్మ కలవాడును, అంతటను అన్నింటినీ సమభావముతో చూచువాడును అయిన యోగి తన ఆత్మను సర్వ ప్రాణులయందు స్థితమై ఉన్నట్లుగా ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితములుగాను భావిస్తాడు, చూస్తాడు. సకల ప్రాణులయందును ఆత్మస్వరూపముగానున్న నన్ను అంటే వాసుదేవుని చూచే పురుషునకు అలాగే ప్రాణులన్నింటినీ నాయందు అంతర్గతముగా ఉన్నట్లు చూసేవానికి నేను అదృశ్యుడను కాను, అతనును నాకు అదృశ్యుడు కాడు. భగవంతుని యందు ఏకీభావ స్థితుడైన పురుషుడు సర్వభూతముల యందున ఆత్మరూపమున ఉన్న సచ్చిదానంద ఘన వాసుదేవుడనైన నన్ను భజిస్తాడు. అట్టి యోగి సర్వదా సర్వ వ్యవహారములయందు ప్రవర్తిస్తున్న నాయందే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఓ అర్జున, సర్వ ప్రాణులను తనలాగే అంటే తనతో సమానముగా చూచేవాడు, సుఖమును గాని దుఃఖమును గాని సమముగా చూసేవాడు, సమానముగా చూసేవాడు, ఇతరుల సుఖదుఖములను తన సుఖదుఖములుగా భావించువాడు అయిన యోగి పరమశ్రేష్ఠుడు. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ మధుసూదన, సమభావమును గూర్చి నీవు చెప్పిన ఈ యోగము యొక్క స్థిరస్థితిని మనశ్చాంచల్య కారణమున తెలుసుకోలేకుండా ఉన్నాను. ఓ కృష్ణ, ఈ మనస్సు ఎంతో చంచలమైనది, ప్రమదశీలమైనది, బాగా మదించు స్వభావము గలది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది. కాబట్టి దానిని నిగ్రహించుట గాలిని ఆపుటలాగా ఎంతో దుష్కరమని భావిస్తున్నాను. అప్పుడు భగవానుడు చెప్తున్నాడు, హే మహాబాహో, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశము చేసుకోవటము ఎంతో కష్టము. కానీ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే. మనస్సును వశపరుచుకొనని పురుషునకు యోగసిద్ధి కలుగుట కష్టము. కానీ మనస్సును వశమునందున్న ప్రయత్నశీలుడైన పురుషుడు సాధన ద్వారా సహజముగా యోగసిద్ధిని పొందుట సాధ్యమే అని నా అభిప్రాయము. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కృష్ణ, యోగమునందు శ్రద్ధాధరణతో యోగ సాధన చేస్తూ మనస్సు వశమునందుండని కారణమున అవసాన దశలో మనస్సు చలించి యోగసిద్ధిని అంటే భగవంతుని సాక్షాత్కారమును పొందకనే మరణించిన సాధకుని గతి ఏమవుతుంది? హే మహాబాహో, అతడు అంటే యోగభ్రష్టుడు, అతడు భగవత్ ప్రాప్తి మార్గము నుండి జారినవాడై ఆశ్రయరహితుడై ఆలంబనము లేనివాడై ఉభయభ్రష్టుడై చిన్నాభిన్నమైన మేఘములాగా అధోగతి పాలు కాడు కదా. ఓ కృష్ణ, ఈ నా సందేహమును పూర్తిగా నివృత్తి చేయుట నీకే చెల్లుతుంది. ఎందుకంటే ఈ సందేహమును తొలగించుట నీకు తప్ప మరెవ్వరికీ శక్యము కాదు. భగవానుడు చెప్తున్నాడు, ఓ పార్థ, అట్టి ఆ పురుషుడు ఈ లోకమున గాని పరలోకమున గాని అధోగతి పాలు కాడు. ఎందుకంటే నాయన, ఆత్మోద్ధరణమునకు అనగా భగవత్ ప్రాప్తికై కర్తవ్య కర్మలను ఆచరించువాడెవ్వడు కూడా దుర్గతి పాలు కాడు. యోగభ్రష్టుడు పుణ్యాత్ములు పొందు లోకమునకు అనగా స్వర్గాది ఉత్తమ లోకములను పొంది ఆయా లోకములలో పెక్కు సంవత్సరములు గడిపి తరువాత పవిత్రమైన సంపన్నుల గృహమున జన్మిస్తాడు. అథవా యోగి అయిన పురుషుడు ఆ పుణ్య ఊర్ధ్వలోకములకు పోకుండానే జ్ఞానులైన యోగుల కుటుంబములోనే జన్మిస్తాడు. కానీ లోకమునందు ఇట్టి జన్మ ప్రాప్తించుట ఎంతో దుర్లభము. అక్కడ యోగి కుటుంబమున పుట్టిన తరువాత పూర్వదేహమున సాధించిన బుద్ధి సంయోగమును అనగా సమబుద్ధి రూప యోగ సంస్కారమును అతడు సులభముగానే పొందుతాడు. ఓ కురునందన, ఆ బుద్ధి యోగ సంయోగము ప్రభావమున అతడు మరలా పరమాత్మ ప్రాప్తి సిద్ధించటానికి మునుపటి కంటే అధికముగా సాధన చేస్తాడు. శ్రీమంతుల ఇంటిలో జన్మించిన యోగభ్రష్టుడు పరాధీనుడైనను పూర్వ సాధన ప్రభావమున నిస్సందేహముగా భగవంతుని వైపు ఆకర్షితుడవుతాడు. అలాగే సమబుద్ధి రూప యోగ జిజ్ఞాసువు కూడా వేదములలో చెప్పబడిన సకామ కర్మల ఫలములను అధిగమిస్తాడు. సంస్కారముల ప్రభావమున ఈ జన్మయందే సిద్ధిని పొంది సంపూర్ణముగా పాపరహితుడై తత్క్షణమే పరమపదమును పొందుతాడు. యోగి తాపసుల కంటే శ్రేష్ఠుడు, శాస్త్రజ్ఞానుల కంటే శ్రేష్ఠుడు, సకామ కర్మలను ఆచరించు వారి కంటే శ్రేష్ఠుడని భావింపబడుతుంది. కావున ఓ అర్జున, నీవు యోగివి కమ్ము. యోగులందరిలోనూ శ్రద్ధాలువై అంతరాత్మను నాయందే లగ్నము చేసి, అనగా భక్తి విశ్వాసములతో నిశ్చలమైన దృఢమైన అనన్య భావముతో నాయందే స్థిరమైన మనోబుద్ధి రూప అంతఃకరణమును కలిగి నిరంతరము నన్నే భజించువాడు పరమశ్రేష్ఠుడు అని నా నిశ్చిత అభిప్రాయము. ఇంతటితో శ్రీమద్భగవద్గీతలోని 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము సమాప్తము. ఓం తత్సత్తిది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే ఆత్మ సంయమయోగో నామ షష్ఠోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.